రామ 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 సీత రామ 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 జయ.
రామ సీత రామ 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 జయ.
రామ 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 సీత రామ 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 జయ.
రామ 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 సీత రామ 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 జయ.
రామ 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 సుగుణ ధామ.
రామ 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 సుగుణ ధామ.
అయోధ్య
రామ సీత ఆనంద రామ జయ.
రామ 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 సుగుణ ధామ.
రామ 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 సుగుణ ధామ.
రామ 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 సీత రామ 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 జయ.
రామ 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 సీత రామ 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 జయ.
రామ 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 పరంధామ.
రామ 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 పరంధామ.
ఆడోళ్ళు అంత మట్టుకుండదప్ప. ఇంట్లో మేమంతా చేసుకునేది అనుకున్నారా? అత్తలు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసిస్తారు, వాళ్ళు లేకపోతే మేమే కదా.
ఓకేమ్మా, ఓకేమ్మా, thank you. చూసే కదమ్మా. ఓకే.
నమస్తే. ఈరోజు మిగిలి ఉన్న ముద్రందొడ్డి పంచాయతీలో రెండు ఊర్లు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు నడిపేపల్లి, మార్నింగ్ నడిపేపల్లి, ఇప్పుడు సుద్దుల కుప్పం ఫినిష్ చేసాము. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ముగిచ్చేస్తాము. సో నిన్నటి నుంచి, సారీ, మార్నింగ్ నుంచి మాకు రెస్పాన్స్ చాలా బాగుంది. మేము గడప గడపకు వెళ్తున్నాము. అది ఆల్రెడీ 15 డేస్ నుంచి చేస్తున్నాము. సో చాలా బాగా మార్నింగ్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు చాలా బాగా రెస్పాండ్ ఉంది. అసలు సుద్దల కుప్పంలో ఈ ఊర్లలో ప్రతి గడపలో నన్ను ఒక బిడ్డలాగా ఆదరిస్తున్నారు. గడప గడపకు వెళ్తుంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా రిసీవ్ చేసుకుంటున్నారు. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు నాకు మంచి భరోసా ఇచ్చారు, మీరేం భయపడద్దండి, మంచి మెజారిటీ వస్తుంది, ఈసారి 1,00,000 పైన దాటుతుంది మెజారిటీ అని నాకు భరోసా ఇచ్చారు. అది కూడా నాకు మంచి మంచి చల్లని దీవెన అందించారు. అందరూ పెద్దవాళ్ళు, అక్కలు, అత్త వాళ్ళు, కొంతమంది అత్త వాళ్ళు వరుసగా అవుతారని చెప్పారు. వాళ్ళందరూ కూడా మంచి దీవెనలు అందించారు. అలానే మన జగనన్న పాదయాత్ర ఎందుకు చేశారంటే, ఎస్పెషల్గా ప్రజల్లో ఏ ప్రాబ్లం ఉందో తెలుసుకున్నారు కాబట్టి ప్రజలకు ఏది నెసెసిటీగా ఉంటుందో అదే మన జగనన్న నెరవేర్చారు. అంటే రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇవన్నీ కూడా వెరీ నెసెసరీ కాబట్టి వీటినన్నీ మన జగనన్న మొత్తం అవి ఉన్న ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చారు. మన ఊర్లలో ఎలా ఉండింది, ఇప్పుడు ఎంత మార్పు వచ్చిందో అసలు మాకే చూస్తుంటే షాక్ అవుతుంది. చాలా చాలా సంతోషం అనిపించింది. మన జగనన్న పాదయాత్ర చాలా బాగా చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మనకి జరిగినటువంటి పాదయాత్రలో ఏ ఏ హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి నెరవేర్చారు. ప్రతి ఒక్కటి కూడా మన ఇంటికి చేరినాయి. అందుకే మన అందరూ ఇంత సుఖ సంతోషాలతో వెలజల్లుతున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా టుడే మేనిఫెస్ట్ చేశారు, అది కూడా ప్రతి ఒక్కటి నెరవేరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ సుద్దలకుప్పంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అక్క వాళ్ళకి, మాతో పాటు చిన్న పిల్లలకు కూడా thank you తెలియజేసుకుంటూ, పెద్దవాళ్ళకి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఈ సభాముఖంగా వాళ్ళ దగ్గర thank you చెప్తూ, జై జగన్, జై వెంకటగౌడ. Thank you, thank you, ప్రతి ఒక్కరికి thank you తెలియజేస్తాను.
ఎవరు ఇస్తా ఉండేదా? ఎవరు మా ఇస్తా ఉండేదా?
వయసు.
వయసు, వయసు, వయసు. పాంప్లెట్ ఏమా?
పాంప్లెట్
పాంప్లెట్
పాంప్లెట్ అంటే ఏంటకా?
ఎమ్మెల్యే ఈడ ఆయమ్మకే.
మా చేత రెండు ఇచ్చి పెట్టా.
నా కొడుకు ఎట్లా వరకు ఇచ్చుడు.
जरूर से डालो दो डम्बी। ये गरीब देखो, सुना यहाँ।
బై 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 బై, అక్క మాట్లాడుతాను.
ये गरीब
ఉన్నీలే, చెయ్యి ఉన్నీలే.
అంత పింఛని వస్తుంది కదమ్మా, మీ ఆయనకు వస్తుంది. ఈసారి మేనిఫెస్టో మీకు కూడా వస్తుంది. భర్త భార్యకి ఇద్దరికి వస్తుంది. మీరందరూ
ఓటేసి జగన్ గెలిపించుకుంటే మళ్ళా పింఛన్
అదే చూపిస్తాను. పెట్టే కాలేదు. ఇంకా 5 సంవత్సరాలు ఉంది టైం. ఈ మళ్ళీ వచ్చే దాంట్లో పెట్టిస్తాం.
ఇంకొకసారి శాంక్షన్ వస్తుంది కదన్నా, అందులో మీకు ఇల్లు చేసిస్తారు.
నెక్స్ట్ విడతలో పెట్టి.
నాకు కూడా రాలేదు. నేనేం చేసేది చెప్ప, నాకు కూడా ముందు ఇచ్చిండారు.
అయ్యేలే, అయ్యేలే.
192 ఓట్లు మెజార్టీ ఉంది.
వచ్చిందమ్మా. తీసుకోండి. మీరందరూ ఫ్యాన్ గుర్తు ఓటు చేసి ఇంకొక 10 మందికి చెప్పాలి.
మా తూతర్ బర మీ దో వటా దానా దూకుతాను.
సరేమ్మా.
ఓహో, పనితనం పెద్దగా ఉందా? సరే.
మీరు
क्या होगा यार, हकला ले।
వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, జెడ్పీ చైర్మన్ వాసన్న గారి నాయకత్వం, జెడ్పీ చైర్మన్ గారి వాసన్న గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
అవునా?
బియ్యం 35 కేజీస్.
సరే తాత, వెళ్ళేసి వస్తాను.
వచ్చిందా?
వచ్చిందమ్మా. మన భర్త డెడ్ అయిపోయా, 1,00,000 రూపాయలు చూసించినాము, పింఛన్ కూడా.
By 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 by, అక్క మాట్లాడుతాను. ఉన్ని ఉన్నిలే, చెయ్యి ఉన్నిలే.
మీకంతా పింఛనీ వస్తుంది కదమ్మా, మీ ఆయనకు వస్తుంది. ఈసారి మేనిఫెస్టో మీకు కూడా వస్తుంది, భర్త భార్యకి ఇద్దరికి వస్తుందమ్మా. మీరందరూ ఫ్యాన్ గుర్తు ఓటు చేయాల.
ఈసారి ఓటేసి జగన్ గెలిపించుకుంటే మళ్ళా పింఛన్.
అదే చూపిస్తాము. పెట్టే కాలేదు. ఇంకా 5 సంవత్సరాలు ఉంది టైము. ఈ మళ్ళీ వచ్చే దాంట్లో పెట్టిస్తాము.
పెట్టిస్తారా? ఇంకొకసారి శాంక్షన్ వస్తుంది కదన్నా, అందులో మీకు ఇల్లు చేసిస్తారు. సరే.
నెక్స్ట్ విడతలో పెట్టి.
నాకు కూడా రాలేదు, నేనేం చేసేది చెప్ప, నాకు కూడా ముందు ఇచ్చినారు.
అయ్యేలే అయ్యేలే,
192 ఓట్లు మెజార్టీ ఉంది.
మీకంతా ఇల్లంతా వచ్చిందమ్మా, తీసుకోండి. మీరందరూ ఫ్యాన్ గుర్తు కోట్ చేసి ఇంకొక 10 మందికి చెప్పాలి.
మా తూతరు బర మీ దో వట నాన్న దొరుకుతాను ఫ్యాన్.
సరేమ్మా.
ఓహో, పనితనం పెద్దగా ఉందా? సరేలే.
మీరు.
क्यों क्या होगा यार हकला ले क्या दब्बे इसमें।
ఎమ్మెల్యే వాళ్ళ భార్యని మీరందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు చేయాలమ్మా.